అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి ఒక మాఘమాసంలో అత్యంత విశేషమైనటువంటి మాఘ పురాణంలో 15వ అధ్యాయం మనం తెలుసుకుందాం. ఈ యొక్క అధ్యాయంలో శిష్యుడు పశ్చాత్తాపము పొందుట. ఈ యొక్క అధ్యాయం తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతోటి మనం ప్రారంభం చేద్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. హరి ఓం. పురాణములో సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానము వలన కలిగినటువంటి ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించిరని సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. ఓ నాథ, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడు ఏ స్థితిలో ఉన్నాడు? వివరింపుడు అని చెప్పని నాకు కుతూహలముగా వినడానికి కుతూహలముగా ఉన్నది అని సాంబశివుని కోరినది. అందులక పార్వతీపతి ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపం అంటేను. మరి తాను చేసినటువంటి యొక్క పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువును పాదములపై పడి, ఓ గురువర్య, నేను మహాపాపినైతిని, క్షణభంగురమైనటువంటి తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని. దారి అందున్నటువంటి ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతముగా పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చి నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు క్రింద విశ్రయింపగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మూసుకొంటిని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించకుందువేని నీ ఎదుటనే నేను ప్రాణత్యాగం అనరించుకుంటాను అని చెప్పుసరికి నాకు భయము కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను నేను తీర్చితిని.
ఇందుక నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపము అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడు ఎట్లు కావలెనో సెలవిండని చెప్పని బ్రతిమాలగా శిష్యుడు పలికినటువంటి మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుని కూడా పాపరహితుని చెయ్యనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తం ఒకటి ఉన్నది. నీవును మావలే పాపరహితుడవు కాగలవు. అదెటులనిన నీవు గంగానదీ తీరమునకు వెళ్ళి అచ్చట 12 సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సుచే కలిగేటువంటి ఫలితము వలన పాపము మబ్బు విడిపోయినట్లా నశించిపోవును. అప్పుడు నీవు ముక్తుడవు కాగలవు అని శిష్యునితో చెప్పెను. ఈ విధంగా ఆ మాటలు విని ధన్యోస్మి ధన్యోస్మి అని చెప్పి మీ ఆజ్ఞ ప్రకారముగా నేనిప్పుడే ప్రయాణానికి సన్నద్ధుడనగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామంబులు చేసి గంగానదీ తీరమునకు బయలుదేరాను. అటులా ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి దాటి ఒక అరణ్య మధ్యమునకు వెళ్ళాను. అచ్చట మనోహరమైనటువంటి యొక్క ఆహ్లాదమునరించు దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు, సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు నాట్యమాడుచున్నవి. సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రమును లేక అన్నీ కూడా కలిసిమెలిసి అచ్చట వివరిస్తూ ఉన్నాయి. అచ్చట ప్రకృతి రమణీయత మనసుకు ఆనందము మనరించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాసబడిలేక తీర్చుకొందమని ఒక వటవృక్షము కింద విశ్రమించి నలు దిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమము కనిపించినది. వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయ వస్త్రాలు ధరించి రుద్రాక్షమాలలను త్రిప్పుచు శ్రీమన్నారాయణుని పలు పుష్ప ధూపదీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనం అనేది చేయుచున్నారు. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షంతలు వేసి పుష్పాలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనంద ఉత్సాహములతో పూజ చేయుచున్నారు. ఆ దృశ్యమంతటిని సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చొని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీరాచరించినటువంటి యొక్క వ్రతం ఎట్టిది? దీని వలన ఫలితమేమిటి? ఈ ఫలితం ఎలా కలుగుతుంది? మనుజుడు పాపరహితుడగునా? ఈ నా సందేహములను తీర్చేటువంటి యొక్క తీర్చగలమని నేను వేడుచున్నాను అని సవినయముగా పలుకగా ఆ మునిసత్తములను అడిగను. ఈ విధంగా పాపములచే పీడింపబడుతున్నటువంటి సుమిత్రుని ప్రార్థన విని అచ్చటనున్నటువంటి మునిజనులందరూ కూడా మాఘమాసమందు స్నానం ఆచరించవలసినదిగా ధర్మములను అతనికి వివరించుటకు గాను వారిలో ఒకరిని నియమించిరి. అంతనా మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహాత్మ్యమును ఇట్లు వివరించను. ఓ విద్యార్థి, మేము చేసినది మాఘమాసమునందు ఆచరించవలసినటువంటి యొక్క మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి యొక్క పాపములు చేసినను వాటినన్నింటినీ నశింపజేయును ఈ యొక్క మాఘస్నానం ఫలితం. అనగా రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ యొక్క వ్రతము చేసినంత మాత్రమున అవన్నీ కూడా పెనుగాలికి ఎండుటాకుల వలె ఎగురుపోవునట్లుగా పాపములన్నీ నశించిపోవుట. మాఘమాసములో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ యొక్క దినము సూర్యోదయ సమయమునందు ఒక నది యందు ఏ మనుజుడు స్నానము చెయ్యునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియ శిష్యుడవుతున్నాడు. ఎట్టి దోషములు లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచూ ఆ యొక్క మాసమంతయు కూడా నదీ స్నానము చేసిన ఆ యొక్క స్నానము వనరించువాడు వైకుంఠవాసులగుదురు. ఎట్టి సందేహమును కూడా దేనిలో లేదు. అలాగున చెయ్యనివాడు, అసత్యంలాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూచి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరుచువాడు, చోరత్వం చేయువాడు బ్రహ్మహత్యా దోషమును పొందుతున్నాడు. అటులనే మరి ఇండ్లు కూడా మరి అపహరించేవాడు, తగలబెట్టేవాడు, అబద్ధ సాక్ష్యములను చెప్పుట, జన సమర్థమందు ఉన్న చోట మలమూత్రములను విసర్జించుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులను అమ్ముట మొదలగునవి చెయ్యువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు ఏ పుణ్యదినములోనైనా శుచిగా స్నానము చేసి దేవుని ప్రార్థించని వాడు, దానమిచ్చేదనని వాగ్దానము చేసి కూడా ఆ యొక్క దానాన్ని ఇవ్వనివాడు, బంగారం వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించేవాడు, జాతి భ్రష్టులై జారచోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడు కూడా వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానమగుతున్నారు. ఇవిగాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడి రతి సలుపువాడును, తనకన్నా వయసులో పెద్దయగు స్త్రీతో రతి సలుపువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టి వారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము కాగలరు. మరి ఇవి కాక తల్లిదండ్రులను హింసిస్తూ వాడును, వివాహ సంబంధంలో చెడగొట్టేవాడును, నోరు లేని యొక్క పశువులను పసిపాపలను హింసించేవాడు, అటి వారి దగ్గర దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచ్చిన వారిని దండించువాడును, హీనరహితముగా ప్రవర్తించేవాడు, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించేవాడును, పరధనం అపహరించువాడును, చేసిన మేలు మరిచినటువంటి వాడును, కృతజ్ఞుడును, తాను తీర్థయాత్రలు చేయక అటు చేసే వారిని నిందిస్తూ ఎగతాళి చేసేటువంటి వాడు కూడా ఇటువంటి దోషాలకు అర్హుడు. కాబట్టి మరి వానితో ఇతరత్ర పాపములు చేసేటువంటి వానితో సమానమగుతున్నారు. కాన మరి మేము ఆచరించినటువంటి యొక్క వ్రతం మాఘమాస వ్రతం. మరి ఈ వ్రతం చేయుట వలన మాకు ఏ మాత్రము కూడా పైన చెప్పినటువంటి మహాపాతకములలో ఏ ఒక్కటి కూడా ఉన్నను అవన్నీ కూడా నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరము మాఘమాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానము చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తర్వాత విష్ణు మందిరమునకు వెళ్ళి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదం పుచ్చుకోవలెను. ఆ విధంగా మాసాంతము వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగము చేసినటువంటి యొక్క ఫలితం అనేది కలుగుతుంది. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కాన ఈ యొక్క మాసమందు ఆచరించినటువంటి యొక్క స్నానం వలన కలుగు ఫలము ఇచ్చువాడు అతడే గనుక ఆ వైకుంఠవాసుడు శ్రీహరిని పూజించవలెను. ఒకవేళ నదీ తీరమునందు కాని చెరువునందు గాని చెరువు దగ్గరలో గాని విష్ణు మందిరము గాని చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకెళ్ళి నదీ తీరమందు తులసి దళంతోనూ కస్తూరి గంధం అగరు ధూపదీప నైవేద్యం ఫల పుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణం గావించవలేను. మరి ఈ విధంగా మాఘమాసమంతా కూడా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్తువులు, వస్త్రములు, బంగారం దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు కూడా సంతసించుటేగాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలుగదు. మరి ఇటువంటి విశేషమైనటువంటి యొక్క ఈ మాఘమాసములో ఇటువంటి పుణ్య ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు కూడా మాఘమాస ఫలితమంతయు కూడా విన్నావు కదా. మరి ఇక మాఘమాసం 3 దినాలు మాత్రమే ఉన్నది కాన ఈ 3 దినములలోనూ ఈ నదిలో నీవు స్నానము చేసి పూజా కార్యక్రమమునకు సంసిద్ధుడవు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేసెను. అంతా సుమిత్రుడు తన గురువగు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగానదీ తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరుడితో చెప్పగా మరల ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పినటువంటి విషయము యథార్థము. నీ గురువు పుత్రికతో కూడి రతి సలిపినావు. అందు నీ దోషమేమీను లేకున్నను మహాపాపము మాత్రము సంక్రమించినది. అది నిన్ను వెంటాడుతూనే ఉన్నది. తరుణోపాయము చెయ్యనిచో ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా నరక బాధలనేటివి నీకు తప్పవు. మరి కాన ఈ మాఘమాసమందలి విశిష్టమైనటువంటి ఈ దినములైనను ఈ 3 దినములైనను స్నానము చేసి శ్రీహరిని పూజింపుము. తర్వాత నీవు గంగా తీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యమును పొందగలవు. మానవునికి మనస్సు వార్ధము చంచల భావము కలది. నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్ర చిత్తముతో లక్ష్మీనారాయణుని ధ్యానించుము అని ఉపదేశింపగా సుమిత్రుడు అచ్చట 3 దినములుండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువుని పూజించి పురాణ పఠనమును గావించెను. తదనంతరం ఆ యొక్క ఆశ్రమవాసులకు నమస్కరించి గంగా నదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయాను. మరి ఈ విధంగా మరి విశేషమైనటువంటి ఒక మాఘ పురాణములో మరి ఇంతటి విశిష్టత దాగి ఉంది కాబట్టి మరి ఎటువంటి ఎవరెవరు ఎవరి పాపములు చేసినా కానీ ఆ యొక్క తెలిసి కానీ తెలియక చేసినటువంటి యొక్క పాపములు నశించుటకై మరి ఈ యొక్క మాఘమాస విశేష పుణ్య సమయములందు గంగా నదిలో కానీ నదీ తటాక పర్వదినములలో కానీ స్నానము చేయుట వలన విశేషమైనటువంటి యొక్క పుణ్యఫలాలు మనకు కలుగుతున్నాయి. మరి కాబట్టి మరి ఇటువంటి విశేషమైనటువంటి పురాణాన్ని మీరు చక్కగా విన్నారు కాబట్టి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని వచ్చేటువంటి పురాణాలను వచ్చేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.